ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి. పూల తోటల సాగులో విజయాలను సాధిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా రైతుల అనుభవాలతో పాటు మక్కబుట్టల సాగుతో సిరుల పంట పండిస్తున్న అంకాపూర్ మొక్కజొన్న రైతుల విజయగాథలను ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో పూల తోటల సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ఉద్యానవన శాఖ అధికారుల సలహాలు, ప్రభుత్వం కల్పిస్తున్న రాయితీలు సద్వినియోగం చేసుకుంటూ రైతులు పూల తోటల వైపు మళ్లుతున్నారు. బెంగళూరు గులాబీ వంటి పూలు పెంపకం లాభసాటిగా ఉండడంతో రైతులు ఫ్లోరికల్చర్ సాగుపై ఆసక్తి చూపుతున్నారు. ఎకరం తోటకు గాను ఏటా 30 టన్నుల వరకు పూల దిగుబడి అందుతుండడంతో రైతుకు సాగు లాభదాయకంగా మారింది.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఫ్లోరికల్చర్ సాగుపై రైతుల్లో అవగాహన పెరుగుతోంది. పూల సాగు రైతులకు ఆశాజనకంగా ఉండటంతో ఆసక్తి కనబరుస్తున్నారు. ముఖ్యంగా బెంగళూరు రకం గులాబీ పూల సాగుపై రైతులు మక్కువ చూపిస్తున్నారు. అర్కసావి రకానికి చెందిన గులాబీలను ప్రయోగాత్మకంగా పెంచుతున్నారు. జిల్లాలోనే తొలిసారి లింగపాలెం మండలం వేములపల్లిలో బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి అనే రైతు తన ఎకరం పొలంలో అర్కసావి గులాబీల సాగు చేపట్టారు. తాజాగా ఈ ఏడాది జిల్లాలో 40 ఎకరాల వరకు గులాబీ పూల సాగు విస్తరించింది. లింగపాలెం, కామవరపుకోట మండలాల్లో రైతులు ఈ రకం గులాబీలు సాగు చేస్తున్నారు. అర్కసావి గులాబీ రకాన్ని భారతీయ ఉద్యాన పరిశోధనా సంస్థ ఏళ్ల తరబడి కృషి చేసి అభివృద్ధి చేసింది. ఈ రకం గులాబీలు ఇప్పటి వాతావరణ పరిస్థితులను తట్టుకుని అధిక పూల దిగుబడిని అందిస్తున్నాయి. ఒకసారి మొక్క నాటితే 15 ఏళ్ల వరకు సస్యరక్షణ పద్ధతులు పాటిస్తే నిరంతరాయంగా దిగుబడిని ఇస్తుంది. బెంగళూరు భారతీయ ఉద్యాన పరిశోధనా సంస్థ ఈ గులాబీ అంటు మొక్కలను రైతులకు సరఫరా చేస్తోంది. మొక్కను నాటిన తర్వాత సుమారు 2 నుంచి 3 నెలల వరకు మొగ్గలు వేసిన వాటిని తుంచివేస్తే ఏపుగా పెరుగుతుంది. 5-6 నెలల నుంచి ప్రతిరోజు దిగుబడి పొందొచ్చు. పువ్వు పూసిన 6 రోజుల తర్వాత కూడా అదే నాణ్యత ఉంటుంది. వేగంగా పూత రావడంతో పాటు రంగు కూడా కళ్లకు ఆకర్షణగా ఉండటంతో వ్యాపారులు దీనిపై ఆసక్తి చూపుతున్నారు.
నేను గులాబీ తోట వ్యవసాయం చేస్తున్నాను. ఇది IHR Bengaluru వారు రూపొందించిన ఆర్కా సావి అనే వెరైటీ. ఇది వచ్చి వాళ్ళు 30 టన్నులు దిగుబడి ఇస్తుందని చెప్పారు. ఇప్పుడు నేను నా తోట వేసి 8 నెలలు అయినది. 4 నెలల వరకు మొగ్గలు తీసివేసినాను. అక్కడి నుంచి డే బై డే 20 నుంచి 40 కేజీల వరకు పువ్వులు కోస్తున్నాను. నాకు ఈ తోట వేయటానికి 1,50,000 ఖర్చు అయింది. ఆ ఖర్చుకి ఇప్పటి వరకు మిగతా 4 నెలల్లో ఆదాయం వచ్చేసింది. ఈ పంట అయితే 15 సంవత్సరాలు ప్రతి మొక్క ఉండేది, 15 సంవత్సరాలు ఈల్డింగ్ వస్తుందని చెప్పారు వాళ్ళు. సేంద్రియ ఎరువులే, జీవామృతం అవన్నీ నేనే తయారు చేసుకుంటున్నాను. అలాగే ఫిష్ యాసిడ్స్ అలా అది తయారు చేసుకుని వారానికి ఒకసారి మొక్క బాగా పెరుగుదల కోసం స్ప్రే చేస్తా. ఈ రెండు వాడుతున్నాను. బాగా మొక్క గ్రోత్గా ఉండి బాగా పూలు పూస్తుంది, ఎక్కువగా వస్తుంది, మనకి మిగలటం కూడా మిగులుతుంది.
ఇక గులాబీ మొక్క ధర 30 రూపాయలుండగా ఎకరానికి సుమారు 2200 మొక్కలు అవసరమవుతాయి. ఫ్లోరికల్చర్ని అభివృద్ధి చేసే దిశగా ఉద్యాన శాఖ రైతులకు రాయితీలు అందిస్తోంది. ఇందులో భాగంగా మొక్కలకు, ఇతర పొలం పనులకు ఎకరానికి 16,000 రూపాయలు, మల్చింగ్ ఏర్పాటుకు 6,400 రూపాయల రాయితీ ఇస్తోంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్కి కూడా రాయితీ ఇస్తున్నారు. మొత్తం ఎకరం విస్తీర్ణంలో గులాబీ సాగుకు 1.5 లక్షల వరకు పెట్టుబడి అవుతుందని సాగు చేస్తున్న రైతులు చెప్తున్నారు.
అది ఓపెన్ ఎయిర్లో పెంచాలని చెప్పి ఈ మొక్క తీసుకుంటానికి కారణం. ఇది ఐఐహెచ్ఆర్ భారత ఉద్యానవన సంస్థ బెంగళూరు వారి నుంచి తీసుకున్నాం ఈ మొక్క, ఆర్కా సావి అని. అలా ఏ వాతావరణానికైనా తట్టుకుని దిగుబడి వస్తుందని వాళ్ళు చెప్పారు. అలానే ఉంది, వాతావరణానికి బాగా తట్టుకుంది, మంచి దిగుబడి వస్తుంది. కూరగాయలు అవనండి, ఇంకోటి అవనండి, అందరూ గ్రామం ఉంటే ఆ గ్రామం మొత్తం రైతులు ఒకే పంట వేస్తాం. అలా కాకుండా మార్చి మార్చి పంటలు చేసుకున్న వల్ల నేనున్నాను. గులాబీ ఒక 2 ఎకరాలన్నర వేసా, అలాగే ఒక 3 ఎకరాలు ఆర్గాకర పెట్టా, అలాగే మొక్కజొన్న పెడతా. అలా మార్చి మార్చి పంటలు చేసుకోవడం వల్ల రైతుకి ఆదాయం మంచిగా వస్తుందని నేను అనుకుంటాను. ఇప్పుడైతే గ్యారంటీగా భరోసా ఇవ్వగలను, ఎందుకంటే నేను చేస్తున్నాను, మంచి ఈల్డింగ్ వస్తుంది. అండ్ ఇక నుంచి ప్రతిరోజు 50 కేజీలు వస్తే కేజీ 100 రూపాయలు అమ్మినా 5,000 రూపాయలు నికరాదాయం వస్తుంది రైతుకి.
ఈ దొండ సాగు బాగుందని ఒక 5 ఎకరాలు 15 లక్షలు ఇన్వెస్ట్ చేసి పెట్టాను. కానీ లాస్ట్ ఇయర్ వర్షాల వల్ల ఒక వైరస్ వచ్చి పూర్తిగా నష్టపోయాం. మా కాడికట్టి రైతు బొమ్మారెడ్డి శ్రీనివాసరావు గారని నా బెంగళూరు హైబ్రిడ్ తీసుకొచ్చి సాగు చేస్తున్నారు. ఒక 8 నెలల నుంచి పైరు నేను చూస్తున్నాను, బాగుంది. మార్కెట్లో రేట్ కూడా బాగుంది. దాని గురించి మామూలుగా అన్ని రకాలుగా అబ్జర్వ్ చేశాక ఇక్కడ లోకల్గా వెరైటీ మార్చి చూస్తే బాగుంటుందని గులాబీ సాగుకి రైతులు కూడా బాగానే మొగ్గు చూపుతున్నారు. దాంట్లో నేను ఒక రైతుని ఒక 2 ఎకరాలు వేయటానికి ఆల్రెడీ డీడీ కూడా తీశాను. ఈ మంత్ ఎండింగ్కి వస్తుందని అంటున్నారు. బాగుంటుందని ఆశాజనకంగానే అనిపిస్తుంది. అందులో ఒకసారి మొక్క వేసిన తర్వాత 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల పాటు బ్రీడు ఉంటుంది అంటున్నారు కాబట్టి కొంచెం ఆశతోటి సాగు చేద్దామని నిర్ణయం తీసుకున్నాను.
తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు వస్తుండటంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని రైతులు అర్కసావి గులాబీల సాగువైపు ఆసక్తి చూపుతున్నారు. రైతులకు ఉద్యానవన శాఖ అధికారులు సహాయ సహకారాలు అందిస్తుండటంతో మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతున్నారు.